అనగనగా ఒక ఊరిలో రాము అనే ఒక చిన్న బాలుడు ఉండేవాడు. రాము చాలా మంచివాడు మరియు జంతువులంటే అతనికి చాలా ఇష్టం. ఒకరోజు రాము ఆడుకుంటూ ఉండగా అతనికి ఒక చిన్న కుక్కపిల్ల కనిపించింది. ఆ కుక్కపిల్ల చాలా బలహీనంగా మరియు భయపడినట్లుగా ఉంది. దాని శరీరంపై గాయాలు కూడా ఉన్నాయి. రాముకు ఆ కుక్కపిల్లని చూసి చాలా జాలి వేసింది. అతను వెంటనే దాని ఇంటికి తీసుకువెళ్ళాడు. వాళ్ళ అమ్మతో చెప్పి దానికి శుభ్రంగా నీళ్లు పోసి కడిగాడు. తర్వాత మెల్లగా దాని గాయాలకు మందు రాశాడు. రాము ఆ కుక్కపిల్లకు ప్రతిరోజు పాలు మరియు అన్నం పెట్టేవాడు. దానితో ఆడుకునేవాడు. కొద్ది రోజుల్లోనే ఆ కుక్కపిల్ల బాగా కోలుకుంది. అది చాలా చలాకీగా తయారైంది. రాము దానికి గోలు అని పేరు పెట్టాడు. గోలు ఎప్పుడూ రాము వెంటే ఉండేది. రాము ఎక్కడికి వెళ్ళినా అది కూడా అక్కడికి వచ్చేది. వాళ్ళిద్దరూ కలిసి ఆడుకునేవారు, పరిగెత్తేవారు మరియు ఒకరికొకరు తోడుగా ఉండేవారు. ఒకరోజు రాము ఒంటరిగా ఆడుకుంటుండగా ఒక పెద్ద పాము అతని దగ్గరకు వచ్చింది. రాము చాలా భయపడ్డాడు. కానీ గోలు వెంటనే రామును కాపాడటానికి పాము మీదకు దూకింది. అది గట్టిగా మొరుగుతూ పామును అక్కడి నుండి తరిమికొట్టింది. రాము గోలు చేసిన పనికి చాలా సంతోషించాడు. అప్పటి నుండి రాముకు గోలు అంటే మరింత ప్రేమ పెరిగింది. వాళ్ళిద్దరూ ఎప్పటికీ విడదీయరాని స్నేహితులుగా ఉండిపోయారు.